నమస్తే, ఎం న్యూస్ కి స్వాగతం. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో స్వామివారి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం పురస్కరించుకుని ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజు భట్టర్ ఆధ్వర్యంలో పండితులు పవన్ కుమార్ ఆచార్య పౌరోహిత్యంలో సుదర్శన యాగం నిర్వహించారు. ఈ సందర్భంగా పండితులు మాట్లాడుతూ తొలిసారి స్వామివారి సుదర్శన యాగం నిర్వహించామని, ప్రతి స్వాతి నక్షత్రానికి ఈ సుదర్శన యాగం జరుగుతుందని తెలిపారు. ఈ సుదర్శన యాగం వలన రాష్ట్రం సుభిక్షం, అలాగే పాడి పంటలు బాగుంటాయని, ప్రజలు ఆరోగ్యంగా ఉంటారన్నారు. స్వామివారి దివ్యాశీస్సుల కొరకు లోక కళ్యాణం కోసం సుదర్శన యాగం జరిపిస్తున్నామని తెలిపారు. సుదర్శన యాగాన్ని తెలగంశెట్టి శ్రీను దంపతులు, కటకం చలం దంపతులచే జరిపించాలని ఆలయ అర్చకులు తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధికంగా పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు.
జై లక్ష్మీ నరసింహస్వామి నమః. మరి ఈరోజు సుదర్శన యాగం స్వామివారికి చేయటం జరిగింది. ఇది ఎందుకంటే స్వామివారు ఆశీస్సులు అందరికీ ఉండాలని, కోరుకొండ గ్రామంగా కాకుండా ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ సుఖ సంతోషాలతో ఉండాలని ఈ యాగం చేయటం జరిగింది. ఈ స్వామివారి స్వాతి నక్షత్రం ఇరవై ఏడు రోజులకు ఈ నక్షత్రం వస్తా వస్తూ ఉంటుంది. ఆ నక్షత్రం రోజున ప్రతి నెల కూడా ఇలాగే సుదర్శన యాగం చేయాలని ఓ సంకల్పంతో ఈ పని చేయటం జరుగుతుంది. మరి దీంట్లో భక్తులందరూ కూడా పాల్గొని ప్రతి నెలలో కూడా ఒక ఐదు జంటలు కానీ ఆరు జంటలు ఎంతమంది అయినా కూర్చొని, మా కోరిక ఏంటంటే ఈ గుడి ఆవరణ అంతా కూడా నిండాలన్న కోరిక. భక్తులతో కిటకిటలాడుతా ఈ గుడి ఆవరణ అంతా కూడా జంటలతో కూర్చుండి ఈ సుదర్శన యాగం చేయాలనేది మా కోరిక. మరి ఈ రోజున ఈ స్వామివారి ఆశీస్సులతోటి ఈ సంకల్పం మేము ప్రారంభించాం. ఈ సంకల్పం ఖచ్చితంగా మేము ఏదైతే కోరుకుంటుందో ఆ స్వామి ఆశీస్సులతోటి ఖచ్చితంగా జరుగుతుంది అని ఆశిస్తున్నాం. ఖచ్చితంగా కూడా భక్తులందరూ కూడా ఈ దీన్ని సందర్శించి ఖచ్చితంగా అందరూ కూడా దీంట్లోని ఈ సుదర్శన యాగంలో పాల్గొంటారని, చేస్తారని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.